చెప్పండమ్మా.
నమస్కారం అండి.
హ్మ్.
వీడియో గురించి నాకు
హ్మ్. అలా ఏం జరిగిందో చెప్పండి.
నడుము నొప్పి అని వెళ్ళానండి.
హ్మ్.
వెళ్తే
హ్మ్.
ఇంట్లో
ఎక్కడికెళ్లారమ్మా? నడుము నొప్పని ఎక్కడికెళ్లారు?
డెల్టా హాస్పిటల్.
డెల్టా హాస్పిటల్కి వెళ్ళానండి.
డెల్టా ఎక్కడుంది డెల్టా హాస్పిటలు?
అది రాజమండ్రి
నల్ల
హ్మ్.
రాయా తిరుపతి వెళ్తే అక్కడ అర్జెంటుగా నువ్వు విజయవాడ వెళ్ళిపోండమ్మా, నైట్ నైట్ అన్నారండి.
హ్మ్. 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 హ్మ్.
టెస్ట్‌కి.
టెస్ట్ వెళ్ళిపో అన్నారు.
ఈ హాస్పిటల్‌లో మీరెప్పుడు జాయిన్ అయ్యారు?
జాయినింగ్ ఏం లేదండి.
హ్మ్.
జాయినింగ్ అసలు చేసుకోలేదు ఆ హాస్పిటల్‌లోని.
హ్మ్.
టెస్టే రాసేసారు ఫస్టు.
హ్మ్.
25,000 టెస్ట్ అన్నారు.
హ్మ్.
ఆ రాయిచేస్తే అన్నీ బయటపడతాయి అన్నారు.
రాస్తా రాస్తా టెస్ట్
హ్మ్.
బయటపడతాయి అన్నారని మాకు కండిషన్ భయమేసి నాకు క్యాన్సల్ అన్నారు. క్యాన్సల్ అని కన్ఫర్మ్ అయిపోయింది.
క్యాన్సరా?
పన్వేంద్రలోని మేము ఆల్రెడీ చూపించామండి. అదే స్కానింగ్ సెంటర్‌లోని డౌట్ వచ్చి తీయించాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీయిస్తే అందులో క్లియర్‌గానే ఉంది.
హ్మ్.
క్యాన్సల్ అని. క్యాన్సల్ అని చెప్తే ఆళ్ళు
క్యాన్సిలా? క్యాన్సరా?
క్యాన్సర్ అండి,
క్యాన్సరా?
ఆ!
Liver cancer,
Liver cancer.
Liver cancer.
మాకు తెలీదండి లివర్ క్యాన్సర్ అని.
హ్మ్.
లివర్ క్యాన్సర్
కిడ్నీ క్యాన్సర్ అనే అనుకున్నాం మేము.
హ్మ్.
అమ్మ
కిడ్నీ అని మీరు అనుకున్నారు. కానీ అక్కడికెళ్తే లివర్ క్యాన్సర్ అని తెలిసింది.
ఆ! తెలిసిందండి. ఆ తర్వాత ఆ రోజు జాయిన్ అవ్వలేదు మేము.
హ్మ్. హ్మ్.
జాయిన్ అవ్వకుండానే మాకు ఈ టెస్ట్ రాయించింది సుమంత్ గారే.
సుమంత్ గారంటే ఎవరమ్మా?
డాక్టర్ గారండి. సుమంత్ సార్.
ఏ హాస్పిటల్ అమ్మా?
డెల్టా హాస్పిటల్ అండి.
ఏమి చెప్పారాయన సుమంత్ గారనాయన?
అది
సుమంత్ గారు మేము వెళ్ళగానండి టెస్టే రాసారు. మా అమ్మగారిని చూసారు. ఇలా క్యాన్సర్ అమ్మ వచ్చింది మీ అమ్మకి, లివర్ కిడ్నీకి వచ్చింది.
హ్మ్.
అది లివర్‌కి ఉందో లేదో టెస్టింగ్ చేయాలంటే ఈ టెస్ట్ కంపల్సరీ చేయించాలి అని చెప్పారు.
హ్మ్.
సరే అండి, ఇది చేస్తే మా అమ్మగారికి ఆరోగ్యశ్రీలో పెడతారా అని అడిగాను నేను అక్కడికి.
హ్మ్.
అప్పుడు మాకు ఏ సమాధానం లేదు.
హ్మ్.
ఇది చేయించేసి వచ్చాక ఆరోగ్యశ్రీకి మేము అప్లై చేయించుకుంటాకి మళ్ళీ టెస్టులు చేయించారు.
హ్మ్. హ్మ్.
అక్కడే మాకు 20,000 టెస్టులు చేయించారు.
హ్మ్.
బ్లడ్ టెస్ట్ అని, ముక్క టెస్ట్ అని 3 సార్లు ఫెయిల్ అయిందండి.
హ్మ్.
ముక్క టెస్ట్‌కి తీసుకెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ముక్క టెస్ట్‌కి చేయించాక తర్వాత ఈ టెస్ట్‌కి ఏం చేశారు, ట్రీట్మెంటు చేయించుకునే ఫలమైతే ఈ టెస్ట్ మీరే చేయించుకున్నారని మీ లెటర్ రాసి ఒక లెటర్ అక్కడ అందరూ రాసినవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాసినయో మరి హాస్పిటల్ వాళ్ళు రాసినయో మరి బయటోళ్ళు రాసినయో నాకు తెలీదండి.
హ్మ్.
అలాగే చూసి రాయమని చెప్పారు. ఏండి మేము చదువుకోలేదండి, నాకు రాయటం రాదంటే వాళ్ళే రాసి మీరు ఇది సంతకం చెయ్యమ్మా, ఇందులో ఏమీ లేదు, ఈ టెస్ట్ ఆరోగ్యశ్రీకి రాదు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటండి 25,000 టెస్ట్ అంటున్నారు, మాకు 35,000కి వచ్చేయింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు మీరు ఇది ఆరోగ్యశ్రీకి ఆరోగ్యశ్రీ కింద
రాధన్నవారు ఎవరమ్మా?
ఆన్లైన్
ఫణీంద్ర గారు కిందండి.
రాధన్నారాయణ.
రాదన్నారు.
హ్మ్.
సారు మీరే సంతకం.
నర్సులు చెప్పారండి నాకు.
హ్మ్.
నర్సులు చెప్పి అది ఆమె సంతకం చేస్తే మీ అమ్మగారికి ట్రీట్మెంట్ చేస్తానని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం ఆరోగ్యశ్రీకి రాదని చెప్పారు.
హ్మ్.
రాదన్నప్పుడు మా తోటి ఎందుకండి ఇంత టెస్ట్ చేయించారు, మరి పనేంద్రాలో చేయించిన టెస్ట్ బాగానే ఉంది కదా అని అడిగాను నేను.
హ్మ్. హ్మ్.
ఇది ఇలాగ సంతకం చేస్తేనే రేపొద్దున మీ అమ్మకి ట్రీట్మెంట్ చేస్తాం, ఆరోగ్యశ్రీలో పెడతామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సర్లే ఆమె కోలుకుంటుందేమో అని మేము సంతకం చేశానండి.
హ్మ్.
నాకు చదువుతూ రాదు, నిజంగా చదువుతూ రాదు, నాకు రాయటం కూడా రాదు.
హ్మ్.
మా అమ్మగారికి సంతకం చేసాక ట్రీట్మెంట్ మొదలు పెట్టారు. నెలకి ఇచ్చారు, 2 బాటిల్ ఇచ్చారు నెలకి.
ఏం బాటిల్ అమ్మాయి?
ఒక టాబ్లెట్లండి.
హ్మ్.
అది 8,000 బాటిలంట.
హ్మ్.
ఆళ్ళు 20,000 అని చెప్పారు మొన్న.
హ్మ్.
అది 8,000 కనుక్కున్నాను బయట.
హ్మ్.
2 ఇచ్చారు ఫస్ట్ నెలలోని. తర్వాత రెండో నెలలోకెళ్ళాక ఒకటే ఇచ్చారు.
హ్మ్.
అదేంటి ఫస్ట్ రెండు ఇచ్చారు. ఇప్పుడు ఒకటి ఎందుకు ఇస్తున్నారు అని అడిగాం మేము.
హ్మ్.
ఒకటే ఇస్తున్నారంటే అది ఆమెకి ఒకటే ఇచ్చారండి అని చెప్పారు.
హ్మ్.
ఒకటే ఇచ్చారంటే సరే 5 నెలలు వాడామండి.
హ్మ్.
5 నెలలకి పేషెంట్ మోషన్స్, వాంతులు, ఫుడ్ మొత్తం కట్టేసింది.
హ్మ్. అది తాగిన తర్వాత.
ఆ టాబ్లెట్లు వేసుకున్నాకండి తేడా వచ్చేసింది.
ఆ మెడిసిన్ తీసుకున్న తర్వాత.
ఫుడ్ తిని ఆమె మొత్తానికి ఫుడ్ మానేసింది.
హ్మ్.
నొప్పి నొప్పి.
మా
ఆ మెడిసిన్ ఏసుకోక ముందు ఎలా ఉండేది ఈవిడకి?
మెడిసిన్స్ వేసుకున్నప్పుడు కొంచెమైనా తినేది.
ఆ మెడిసిన్ ఏసుకోక ముందు, ఈ మెడిసిన్ వాడక ముందు.
ఆ మెడిసిన్స్ వేసుకోకముందు బాగానే తినేదండి.
హ్మ్.
అంటే కొంచెం ఈ నొప్పి ఒకటే బాధ ఆమెకి.
హ్మ్.
ఈ పక్కన నొప్పి వచ్చి సిలవెల్లాడిపోయేది అంతే.
హ్మ్.
కానీ వాళ్ళు జాయిన్ చేసుకుంటాం కానీ ఒక సెలైన్ పెడతాం కానీ ఏ రోజు చేయలేదు. ఒక బాటిల్ ఇచ్చారు అంతే.
హ్మ్. హ్మ్.
చిన్న అందులో టాబ్లెట్ బాటిల్ ఉంటుంది ఎంత
బ్యాట్లో ఏంటి
ఇక్కడ అనుకుంటా.
నెలకోసారి బ్లడ్ తీసుకునండి.
హ్మ్.
ఆ బ్లడ్ టెస్ట్ చేసి
ఇదొక్కటే అండి ఆరోగ్యశ్రీ మీద మాకు ఇచ్చింది.
హ్మ్.
ఇదొకటే క్యాన్సిల్ అని చెప్పి మాకు ఈ ఒక్కటే ఇచ్చారు.
క్యాన్సర్ కదా! హ్మ్.
ఇదొక బాటిల్ అండి. అది మొన్న ఫణీంద్ర గారు ఎంత అన్నారంటే మా తోటి 20,000 బాటిల్ అన్నారు. కానీ అది 8,000 అంటే.
8,500 అంటండి.
హ్మ్.
ఈ బాటిల్ ఇచ్చారు. ఈ బాటిల్ వాడిన కాంచి మా అమ్మగారికి పోనీ ఈ మందు పడతలేదు. పడలేనప్పుడు వేరే ట్రీట్మెంట్ చెయ్యాలి కదా!
చెప్తున్నానండి.
హ్మ్.
చేయకుండా ఏది చేయకుండా నెల నెల మా తోటి మందులకి బిల్లులు రాసేసి, ఆ మందులు కొనిపించేసి మళ్ళీ ఏమైందని పేషెంట్ ఇదైపోయారు.
ఇప్పుడేమైందమ్మా ఫైనల్‌గా ఇప్పుడేమైంది?
మేము తీసుకెళ్ళిన పేషెంట్ నడుచుకుంటూ వెళ్ళాము.
ఇదిగోండి
మా పేషెంట్ మొత్తానికి ఇదైపోయింది.
హ్మ్.
పాలు
ఏ ఏ ఏ హాస్పిటల్ వాళ్ళు తయారయ్యారు మీ అమ్మ?
డెల్టా వల్లే అండి. డెల్టా ట్రీట్మెంటే కరెక్ట్ కాదు.
హ్మ్.
ట్రీట్మెంట్ కరెక్ట్ కాదు. ఆరోగ్యశ్రీ మీద అన్నీ పెడతానంటారు. అన్నీ వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టించేస్తారు.
హ్మ్.
తర్వాత మనకి ఏ ఆరోగ్యశ్రీ మీద ఆ మందులు తప్ప, ఆ డబ్బా తప్ప ఇంకేది ఇవ్వరండి.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ వల్ల ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఎంత వరకు ఖర్చయిందమ్మా ఇప్పటి వరకుని?
నాకు 1,40,000 ఖర్చయిందండి మొత్తం.
ఇదిగోండి.
ఈ నెల 1,40,000 రూపాయలు ఖర్చయిందన్నారు కదా! అంతకుముందు దీనికి 1,40,000కి ఆరోగ్యశ్రీ ఉంటదని చెప్పారా డెల్టా వోళ్ళు?
ఆరోగ్యశ్రీ మొత్తం టెస్టులో వచ్చాక ఆరోగ్యశ్రీలోనే ఉంటదని చెప్పారండి.
అంతా కూడా ఆరోగ్యశ్రీలో అయిపోద్దని చెప్పేసి అన్నారు.
ఆరోగ్యశ్రీలోనే అవుతదని చెప్పారు.
కరెక్ట్‌గా
మేము ఆరోగ్యశ్రీ పెట్టాక ఎంటర్ చేసుకున్నాకనే మేము మా అమ్మగారిని హాస్పిటల్‌కి తీసుకెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అని మేము ఈ టెస్టులన్నీ చేయించిన 2 నెల 15 రోజులకి మాత్రం మందులు ఇచ్చారు మా అమ్మకి. ఆ నెల రోజుల్లోని మందులు కూడా లేవు మా అమ్మకి.
హ్మ్.
పోనీ జాయిన్ చేసుకుంటాం గానీ, కండిషన్ ఇలా ఉందని చెప్తాం గానీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు 4వ స్టేజ్‌లో ఉంది మీ అమ్మది, లాస్ట్ స్టేజ్ అని చెప్తున్నారు. ఎంత కరెక్ట్ అండి అది?
హ్మ్.
ఇప్పుడు ఫణీంద్ర గారు అయితే నాకు ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలమ్మా 40,000 అది ఆరోగ్యశ్రీకి రాదు.
హ్మ్.
12 ఇంజెక్షన్ చేయించుకోవాలని చెప్పారు.
హ్మ్.
మేము అంత స్తోమత లేదండి మాకు, ఆరోగ్యశ్రీ మీద ఏమైనా వస్తే పెట్టండి.
హ్మ్.
మాకు ఆ ఇంజెక్షన్ అయితే మేము చేసుకోమండి.
హ్మ్.
మాకు అంత స్తోమత లేదండి నాకు.
హ్మ్.
ఉన్న కాడికి ఖర్చు పెట్టేసాను డబ్బులన్నీని.
హ్మ్.
నేనైతే ఆ టెస్ట్ ఆ ఇంజెక్షన్ అయితే చేయించనండి అని చెప్పాను.
హ్మ్.
అందుకనంటే ఈ బాటిల్ ఉంది కదండి, ఈ బాటిల్ రాశారంట ఆరోగ్యశ్రీ మీద.
హ్మ్.
మరి ఆ ఇంజక్షన్లు లేవు, ఈ టెస్టులు లేవు, వాళ్ళు చేయించినవి కదండి ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు మేము చేయించుకుంటాం అయ్యి వెళ్ళి వాళ్ళు చెప్తున్న వల్లే కదా మేము చేయించుకుంటాం.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇందాక ఏమంటున్నాడు ఆయన, ఈ టెస్ట్ మీరే చేయించుకున్నారు ఇష్టపడంగానే అని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మేమెందుకు చేయించుకుంటాం? డెల్టా హాస్పిటల్ వాళ్ళు చెప్తాం వల్ల మాకు విజయవాడలో ఇది ఉంది, ఇక్కడికి వెళ్ళాలి అని తెలిసింది కాబట్టి ఆయన ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటాం వల్ల మేము వెళ్ళామండి.
హ్మ్.
ఆయన సుమంత గారే చెప్పారు మాకు ఈ టెస్ట్ చేయించుకోవాలి.
ఓకే అమ్మ.
ఈ టెస్ట్ కాదు, ఉన్న టెస్టులన్నీ ఆయన చేయించారండి.
ఓకే అమ్మ.
డబ్బులు నాకు
ఎందుకు సెటిల్మెంట్ పిలిచారమ్మా ఇప్పుడు మిమ్మల్ని? మీరు ఆరోగ్యశ్రీ మీద ఆరోగ్యశ్రీ కంప్లెయింట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి. ఆరోగ్యశ్రీ మాకు ఫోన్ చేశారు.
హ్మ్.
ఏంటమ్మా కండిషన్ ఏంటి అని అడిగారు.
హ్మ్.
ఏంటి మేము డెల్టాలో చూపించామండి, డెల్టాలో చూపిస్తే అమ్మగారికి అసలు ఇది అవ్వలేదు, రోజు రోజుకి ఇది అయిపోయింది, మేము తీసుకెళ్ళలేదు, వేరే కాకినాడ తీసుకెళ్ళాను, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసుకొని అన్నారు, జిఎస్ఎల్లో జాయిన్ చేసుకొని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగో స్టేజ్ అంటున్నారు.
హ్మ్.
నాలుగో ఈరోజు నాలుగో స్టేజ్ అని వీళ్ళు కూడా అంటున్నారు.
హ్మ్.
ఫస్ట్ నుంచి నాలుగో స్టేజ్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం కదా, ఇంత ఖర్చు పెట్టుకుని ఏదో కోలుకుంటది, ఇన్ని రోజులు కొన్ని రోజులైనా బతుకుతుంది కదా అని కదా మేము కష్టపడ్డాయన్నీ ఇలా ఖర్చు పెట్టుకున్నాము. ఈ రోజు ఇలా చేసేసి మాకు ఇంత ఖర్చు అయిందండి. 32,000 టెస్టులు నా దగ్గర ఉన్నాయండి, డెల్టాలోనే ఉన్నాయండి టెస్టులు అన్నీ. మొత్తం ఖర్చు పెట్టాను 1,40,000 అయినాయి అంటే వాళ్ళు నోటీస్ పంపించారంటే ఆరోగ్యశ్రీ వాళ్ళు డెల్టాకి నోటీస్ పంపించారంట.
ఎవరికి? హ్మ్.
పంపించి రంజిత్ వర్మ అన్న అతను నాకు ఫోన్ చేసి ఇలాగా కంప్లైంట్ వచ్చిందమ్మా ఆరోగ్యశ్రీ మీద, ఒకసారి రండమ్మా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రండమ్మా అంటే మేము వెళ్ళాం.
ఎప్పుడు చేశారు మీకు ఫోనండి?
డేట్ దాంట్లోనే ఉంటుంది, నెల రోజులు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి రమ్మంటే మేము వెళ్ళామండి.
హ్మ్.
ఏంటండి మేము హాస్పిటల్ గురించి అంత పట్టించుకోలేదండి.
హ్మ్.
ఎందుకంటే అమ్మకి బాగోలేదు, నేను తీసుకెళ్ళలేకపోతున్నాను, ఆటోలు కట్టించుకుని నేను తీసుకెళ్ళలేకపోతున్నాను.
హ్మ్.
తీసుకెళ్ళకపోతే నేను రమ్మంటే వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళాక డాక్టర్ గారి దగ్గరికి, సుమంత్ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు, ఫణీంద్ర గారి దగ్గరికి తీసుకెళ్లారు. మా కూడా మా అన్నయ్య, ఇంకొక అన్నయ్య వచ్చాడండి, మా చుట్టాలు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన వస్తే పేషెంట్ని మేము నడిపించి తీసుకొచ్చాము, మీరు ఎలా చేసేసారు పేషెంట్ని, మేము డబ్బులు కూడా డిమాండ్ చేయలేదు, వాళ్ళే ఇస్తాను సెటిల్మెంట్లో చెప్పారు.
వాళ్ళెందుకు ఇత్తన్నారమ్మ వాళ్ళు?
నాకు అర్థం కాలేదు. అదే అర్థం కంప్లైంట్ ఏంటంటే డబ్బులు ఎందుకు ఇస్తానంటున్నారు మాకు, ఏమైంది అసలు అని ఆరోగ్యశ్రీకి కంప్లైంట్ ఇచ్చానండి నేను.
హ్మ్. హ్మ్.
కంప్లైంట్ ఇచ్చాక మళ్ళీ పిలిపించారు వాళ్ళు, డబ్బులు ఇస్తానని చెప్పారు.
హ్మ్. హ్మ్.
60,000 ఇస్తానన్నారు ఫస్ట్.
హ్మ్.
60,000 నుంచి 30,000 టెస్ట్కి ఇప్పిస్తానన్నాడు ఈ రంజిత్ వర్మ.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, రాత్రి ఫోన్ చేసి 10,000 ఇప్పిస్తానంటున్నాడు.
హ్మ్.
కండిషన్ ఇలా పెట్టేసుకుని పేషెంట్ని ఏం చేస్తారో మాకు తెలుస్తలేదు. వాళ్ళు నాకు ఎందుకు డబ్బులు ఇస్తానన్నారు ఇంతవరకు కూడా నాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితుల్లో మా అమ్మని నేను ఏం చేసుకోవాలని ఇంత బాధపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నాకున్నది ఒక ఆధారమే కదా.
హ్మ్. హ్మ్. చెప్పండమ్మా.
ఇంత.
హ్మ్.
నాకు తెలియదు.
హ్మ్.
ఈ సుమంత్ గారే మాకు ఈ టెస్టులన్నీ చేయించారు.
హ్మ్. ఓకే. మీకేం కావాలి ఇప్పుడు ప్రభుత్వం నుంచి గాని?
మాకు
ఓకే.
మా కాళ్ళు ఇస్తానన్నారు, మేమైతే అడగలేదు.
హ్మ్.
ఇప్పుడు ఎలాగో మా అమ్మగారి కండిషన్ చాలా సీరియస్‌గా ఉంది.
హ్మ్.
రేపు పొద్దున్న ఈమెకి ఏదన్నా చెయ్యాలన్నా నా దగ్గర రూపాయి లేదండి.
హ్మ్. ఓకే అమ్మా. ఓకే.